మనకు ఇక్కడ మూడు రేఖలు ఇవ్వబడినవి. వీటిలో ఏవి సమాంతర రేఖలు లేదా ప్యారలల్ లైన్స్ అనేది కనుక్కుందాము. రేఖ ఏ y equal to 3/4x minus 4, Rekha B 4y minus 20 equal to minus 3x మరియు రేఖ సి minus 3x plus 4y equal to 40. ఇవి ఇచ్చిన మూడు రేఖలు. వీటిలో ఏవేవి సమాంతరాలు అని కనుక్కునే కంటే ముందుగా ఈ రేఖల యొక్క స్లోప్స్ని పోల్చుకుంటే మనకు అర్థమవుతుంది ఏవేవి సమాంతరాలు అనే విషయం, అవునా? వీటిలో ఏవైనా రెండు వేర్వేరు రేఖలు సమాన వాలును కలిగి ఉంటే మరియు వై ఇంటర్సెప్ట్స్ వేర్వేరుగా ఉంటే ఆ రెండు రేఖలు సమాంతర రేఖలు అవుతాయని మీరు ఇంతకు ముందే తెలుసుకున్నారు కదా. ఇప్పుడు లైన్ ఏ యొక్క వాలును కనుక్కుందాం. ఇది చాలా ఈజీ కదా, ఎందుకంటే ఇచ్చిన రేఖ డైరెక్ట్గా వాలు అంతరఖండ రూపంలో ఉంది, అంటే y equal to mx plus b రూపంలో ఉంది. కాబట్టి రేఖ ఏ యొక్క వాలు 3/4 మరియు వై అంతరఖండం -4. మనకు వై అంతరఖండం గురించి అవసరం లేదు, కానీ మీకు తెలియడం కోసం చెప్పాను, సరేనా? ఎందుకంటే రెండు రేఖలు సమాంతర రేఖలా కాదా అనే విషయం వాలును పోల్చుకొని చెప్తాం. దానికి వై ఇంటర్సెప్ట్ అవసరం లేదు కదా. ఇప్పుడు రేఖ బిని చూద్దాం. ఇది y equal to mx plus b ఫామ్లో లేదు. రేఖ బి వాలును కనుక్కునే ప్రయత్నం చేద్దామా? చూడండి, 4y minus 20 equal to minus 3x. సమీకరణానికి ఇరువైపులా 20ని కలపగా 4y minus 20 plus 20 equal to minus 3x plus 20. 20 20 cancel అయిపోతాయి. 4y equal to minus 3x plus 20 వస్తుంది. దీనిని ఇరువైపులా 4 చే భాగించగా y equal to minus 3/4x plus 20/4. 20/4 అంటే 5. Y equal to minus 3/4x plus 5 వస్తుంది. ఈ రేఖలో వాలు ఇప్పుడు ఈజీగా చెప్పేయవచ్చు కదా. వాలు ఈక్వల్ టు -3/4 మరియు వై ఇంటర్సెప్ట్ 5. రేఖ ఏ మరియు రేఖ బి వాలులను గమనిస్తే ఇవి రెండూ సమానం కావని అర్థమైంది కదా. ఇది -3/4 మరియు ఇది 3/4 కాబట్టి ఇవి రెండూ సమానం కావు. ఇప్పుడు రేఖ సిను స్టాండర్డ్ ఫామ్లో మారుస్తున్నాను. చూడండి, -3x plus 4y equal to 40. సమీకరణానికి ఇరువైపులా 3xను యాడ్ చేస్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో 3x 3x cancel అయితే 4y equal to 3x plus 40 వస్తుంది. సమీకరణాన్ని ఇరువైపులా 4 చే భాగించగా y equal to 3/4x plus 40/4. 40/4 అంటే 10. Y equal to 3/4x plus 10 వస్తుంది. ఈ రేఖలో వాలు 3/4 మరియు y intercept 10. మీరు ఈ మూడు రేఖల వాలులను గమనిస్తే కనుక రేఖ ఏ మరియు రేఖ సి యొక్క వాలులు సమానం, అంటే m equal to 3/4. మరియు ఈ రెండు రేఖలు కూడా వేర్వేరు రేఖలు, వాటి why intercepts కూడా డిఫరెంట్. కాబట్టి లైన్ ఏ మరియు లైన్ సిలు సమాంతర రేఖలు మరియు లైన్ బి ఈ రెండు రేఖల్లో ఏ రేఖకు సమాంతర రేఖ కాదు.